నాలుగు ఫీట్లు ఉంటుంది అక్కడ లోతు. ఆడొద్దు, ఇంకో ఆడ చూడు, ఆడ మధ్యలో ఏం లోతు లేదంట. ఐదు నాలుగు ఫీట్ల డాడీ పిలుస్తుండ్రా.
డాడీ నువ్వు అన్న.
లే లే, ఆగుద్దు కదా.
రూపాయలు.
చిన్నగా రా నాన్న.
అన్న, నువ్వు
పిన్ని, నువ్వు పంపిణీ చెల్లి.
జాగ్రత్త.
చిన్నగా.
అంకుల్ వీడియో తీయరు. అంకుల్, నేను వస్తాను.
జాగ్రత్త.
పిన్ని.
చిన్నగా అమ్మని పట్టుకోను. ఆ, బా.
ఆడికే పోరి సిద్ధు కూడా.
అక్కడ ఉండు, ఆ ఒక్క ఇక్కడ ఎందుకు ఇంకా? ఆ, ఆ, ఆ చేయి- ఆ చేయి పట్టుకో, ఆ చేయి పట్టుకో.
నువ్వే ఆడికి పాలయ్యా.
నాన్న, నువ్వు ఒక్కని పడితే అందరు పడతారు నాన్న.
ఏమవుతుంది? నా భయం, నీ బాబాయ్ తోటి వస్తుంది. నమ్మ, నా భయం జారుతుంది. నువ్వు నువ్వు
తీరు సెల్లులు అల్లేసుకునేది.
అన్న, నీకు ఈత వచ్చుగా? దగ్గరికి ఎట్లా పోను?
సిద్ధు, నువ్వేం సెల్ తీసుకోవట్లేదు, ఎందుకు?
అన్న.
పోతున్నావు?
అన్నయ్య.
బావి కాడుంది తీయమని అందాక.
ఈత కొట్టుకున్నావు బాబాయ్.
ఎక్కుతున్నావు నువ్వు? మా మమ్మీ చెప్పు. ఈ అమ్మ గీడ వేసుకుంటా.
బాబాయ్.
గీడ వేసుకుంటే చెప్పులు పోవా?
మనోజ్.
సిద్ధు, సాగ డాడానికి నిలబడరా.
బాబాయ్, బాబాయ్.
డాడీ, డాడీ, తమ్మున్నట్టుకో.
ఇద్దరు నా సిద్ధం ప్లీజ్ అన్న.
అన్నా, నిమ్మలం రా నువ్వు.
అన్న, ఈత కొట్టొచ్చా అన్న?
జాగ్రత్తది అన్నా, బండే ఉంది చక్కగా పోరాదు డాడీ.
మింగానా? ఏం కాదు.
మింగనంట మింగు.
కడుపులో దాచుకో.
అక్క, చున్నిది.
ఎట్లా కూర్చుర్రు మీరు? ఏ పైసలు పోతాయి నిమ్మలంగా.
సైలెంట్ కావురి.
పని అవుతుంది నాకు ఎరికే.
ముట్టికింద.
బండ జారిందనుకో, అటు ఉంది పోతుంది.
సిద్ధు ఇలా వాడుతారు వీడియో లాగు.
మరి నువ్వు అడ్డం లేరా?
జరుగు సిద్ధు అన్నయ్యకి, అమ్మగారు వెనక నిలబడిపో.
పాలులే
పాలయ్య జ- పక్క జరుగు, వీడియోలు పడట్లే. పాలు జరుగు, పక్క జరుగు.
పాలు జరుగు.
యేసు ప్రభు,
దేవుడా, ఈడు మళ్ళా పోయట్లేదు.
అన్న బొమ్మలలో ఉండు. చాలా పెట్టిండు పోతున్నాడు.
అది టీవీ తీయట్లేదు.
జరుగు.
పక్క జరుగుతుంది.
యేసు ప్రభు, దేవునికి మహిమ కలుగును గాక. రైట్ యేసయ్య, యేసు ప్రభు. మీరు పాడేది పాడరా తల్లులారా?
పైకి
నువ్వు అమ్మతున్నా ముగ్గురా?
మటన్ మటన్ పాలయ్యారా అన్నయ్య ఎప్పుడు పోదురారు? మీ పని అయిపోయింది నడురు ఇక.
మా పనా?
నువ్వు అన్న ఎట్ట
జారుతుంది అన్న, ఎందుకు పట్టుకుంటున్నావు వల్ల అన్న ఎక్కువ జారుతుంది.
యేసు ప్రభు.
చిన్నారా రాళ్ళున్నాయా?
నన్ను
ఏరా ఉరికిరా బండి అది.
అమ్మో ఉరికి రమ్మంటున్నావు, జారి కింద పడితే ఉందా బాబాయ్?
బండల మీద ఉరుకుతాం మేము, బండల మీద అటు ఇటు ఉరుకుతాం మేము చేపలు పడేటప్పుడు.
బట్టలు తీసుకుని నడవను.
నడుచుకుంటా బండ మీద.
జరుగు పాలు, లే జరుగు, అది జరుగు తీసుకో
అదా ఏ ఎంత ఎంత
బా, వీడొక్కడే జరగమంటే జరగ.
ఏ జరుగురా, అట్టే చెప్తా జరుగు జరుగు.
ఈ కడుపు అందరూ
అలా అవన్నీ కోపులే.
చల్లబడరా
నువ్వు జరుగురా, అమ్మ పడట్లేదు.
ఆయనకు అట్లా ఎలా పెట్టింది
ఓకేనా?
బట్టలు
కడుపు
ఆయనకి ఆయనకి లాగుంది కాబట్టి
ఇదన్నా తడుపుకున్నా అంటే
ఆయన బట్టలు ఇప్పుకొని ఆడుతున్నాను.
యేసు ప్రభు,
అప్పుడు మనం వచ్చినప్పుడు ఈ నురుగు లేదు కదా.
మొత్తం ముందు
డ్యామ్ తీస్తారు ఇవాళ.
దేవునికి మహిమ కలుగును గాక, మహిమ కలుగును గాక.
అదే
మా హృదయములో పది పది.
వదినా అట్లా ఏకు దాయిగా.
ముంచి అర్ధ గంట తర్వాత లేపు ఆయన అవుతానని
అమ్మ పట్టుకోవే.
అన్న తీసుకుంటు కదా ఆల్రెడీ. ఎప్పుడు
తీసుకుండు.
మళ్ళీ ఒకసారి ముద్దు తాగ
నువ్వు దెబ్బలు తినమ్మా.
అమ్మ దెబ్బ దెబ్బ వస్తుంది, ఇందాక నిమ్మరంగా వేరు.
ఓ రెండు మూడు ఐదు ఆరు కిలోలు రాయి పెట్టి
మమ్మీ పట్టు కింద పడుతుంది.
నాకు నీళ్ళలో వాలంటే ఇష్టం కానీ భయం కూడా.
నిన్ను దండం పెడతారా నీకు?
పాలయ్య పాలయ్య నీకన్నా నిలబడవానే పాలయ్య వీడియోలు పడట్లేవు.
అందరు ఇట్లా ఫోటో దిగుదాం.
అయితే ఇప్పుడు మీరు తీయచ్చు అయ్యా, దేవునికి మహిమ కలుగును గాక.
పోవే, అడుగు నడు.
దేవుడు ఒక ఆత్మ కోసం వస్తే మూడు ఆత్మలు ఇచ్చిండు.
తాత
ఆమె పాలయ్య
పెద్దమ్మ నల్ల. అన్నయ్య.